హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సారీ పాల్ చూపిస్తున్నాను, అలాగే zigzag కూడా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే దారం ఎక్కించడం చూస్తున్నాను. నాదైతే మిషన్ సింగర్ 2250 అనుకుంటా మోడల్ నెంబరు. దారం పెట్టేసుకొని అది ఉక్కు పెట్టేసి ఇలా ఫస్ట్ అక్కడ 1 2 3 నెంబర్స్ కూడా ఇస్తారు. బాపిన్ పెట్టేసి జస్ట్ అటు ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఇంకా బాపిన్ అయితే ఎక్కించుకుంటున్నాను. ఇంతకుముందు బ్లౌజ్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఇక్కడ లింక్ ఇస్తున్నాను, ఒకసారి చూసేయండి. బిగినర్స్కి అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది, చాలా స్లోగా చెప్పాను. ఇంకైతే బాపిని ఎక్కించుకున్నాను. ఇక్కడ ఒక కప్పు లాంటిది ఇస్తారు, అది తీసేసి అలా పెట్టి జస్ట్ ఇలా లాగితే బాపిన అనేది ఈజీగా అందులోకి వెళ్ళిపోతుంది. ఆ రింగ్ లాంటిది ఉంటుంది కదా, రింగ్ దాన్ని స్ట్రైట్గా ఒక పిన్లా ఉంటుంది, దాంట్లోకి ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా బాపిన అనేది పెట్టేయచ్చు. అర్థం కాని వాళ్ళకైతే చెప్తున్నాను, మీకు తెలిసినట్లయితే స్కిప్ చేసేయచ్చు. ఇది కూడా దారం ఎక్కించడం అంతా ఎందుకు చూపిస్తున్నా అంటే తెలుగులో చాలా తక్కువ వీడియోస్ అయితే ఉన్నాయి. నేను మిషన్ కొన్న స్టార్టింగ్లో అయితే చాలా హిందీనే చూసి నేను అసలు అర్థం కాక చాలా ఇబ్బంది అయితే పడ్డాను. నాలా ఇబ్బంది పడకూడదని చెప్పి జస్ట్ చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా సూదిలోకి అయితే దారం కూడా ఎక్కించుకుంటున్నాను. అక్కడ కూడా 1 2 3 మొత్తం నెంబర్స్ అయితే ఉంటాయి. వాటి తిన్నగా అయితే తీసుకొని సూదిలోకి అయితే దారం ఎక్కించేస్తాను.
ఫాల్ అనేది ముందుగానే మనం వాష్ చేసుకొని నీట్గా వాష్ చేసి ఎండలో ఆరబెట్టేయాలి. ఆరినాక దాన్ని బాగా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నాక అటువైపు ఇటువైపు చిన్నగా లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మామూలు స్ట్రైట్ స్టిచ్చింగే వేసుకోవాలి. నేనైతే నాకు zigzag సెట్టింగ్ ఉంది కాబట్టి నేను zigzag సెట్టింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఒక మీటర్ వరకు అయితే ముందు అనేది చీర ప్లేస్ అనేది వదిలేయాలి. నేను ఆ పింక్ కలర్ క్లాత్ ఇచ్చారు కదా, ఎంత అయితే ఇచ్చారో అంత విడిచిపెట్టేశాను. కుచ్చుల దగ్గర నుంచి అయితే ఫాల్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఈ మధ్య బ్లౌజ్ కూడా నెక్స్ట్ మనం కుచ్చుల ముందు పెట్టుకునే సారీ దోపుకుంటాం కదా, సేమ్ రెండు ప్లెయిన్ ఇస్తున్నాను. చాలామంది అయితే రెండు పీసులు వచ్చాయి, అదే బ్లౌజ్ రెండు పీసులు వచ్చాయి అని చెప్పి చాలామంది కట్ చేసేస్తున్నారు. ఒకటి రెండు సార్లు చూసుకొని కట్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ అయితే ఏ శారీకైనా ఒకటే ఇస్తారు. నేను ఫస్ట్ పింక్ ఇచ్చారు, అంచు గ్రీన్ ఉంది కదా, గ్రీన్ బ్లౌజా పింక్ బ్లౌజా అని కన్ఫ్యూజన్ అయ్యాను. తర్వాత మరి ఇక్కడ నుంచి డైరెక్ట్ అంచు నుండి అయితే మనకి ఇచ్చారు కదా, జస్ట్ దోపుతాం కాబట్టి అక్కడ ప్లెయిన్ ఇచ్చారు అనుకొని ఇంకైతే చాలా జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే వేలు పెట్టి కొంటాము, చీరలు వేస్ట్ చేయలేం కదా. ఇంకైతే స్ట్రైట్గా నాకు జిగ్జాగ్లు అండి కనిపిస్తుంది చూడండి. zigzag అయితే స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని అక్కడ సూది దింపేసి మళ్ళీ టర్న్ తిప్పుకోవాలి. ఫాల్ మొత్తం అలానే జాగ్రత్తగా పెట్టుకుంటా కుట్టుకొని వెళ్ళిపోవడమేనా ఇంకా స్ట్రైట్గా. నేను మిషన్ కొని అయితే దగ్గర దగ్గర 2.5 ఇయర్స్ అయిపోతుంది. నా బ్లౌజులు నేనే, నా శారీస్ నేనే కుట్టుకుంటున్నాను. ఏవైనా ఇంట్లో రిపేర్స్ అలా ఉంటాయనేసి తీసుకున్నాను. అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళే అట్లా కుట్టుతాను అంతేనే.
కొత్త వారు ఎవరైనా ఫాల్ వేసినట్లయితే పిన్నులు ఉంటాయి కదా, మనం స్టిచ్చింగ్ పిన్నులు అంటారు, లేదంటే కొంతమంది జడకు కూడా యూజ్ చేస్తారు. ఆ పిన్నుల్ని కింద ఫ్లోర్ పైన చీర మొత్తం వేసేసి పిన్నులు అనేవి జాగ్రత్తగా పెట్టుకుంటే ఈజీగా కుట్టేయచ్చు. ఎవరికైనా అలా కావాలంటే బిగినర్స్కి అక్క మేము కుట్టలేకపోతున్నాం ఇలా అని వారికైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా చేస్తాను. చూడండి, చాలా ఈజీగా zigzag నార్మల్ స్ట్రైట్ కుట్ట అవుతుంది కదా, ఎందుకో నాకు ఇలానే నచ్చుద్ది, సరేలే అని చెప్పి ఇంకా అలానే వేసుకుంటున్నాను. స్ట్రైట్ అయితే చాలా వేగంగా అయిపోతుంది, ఇలా అయితే కొంచెం లేట్ అవుతుంది, అయినా సరే యూనిక్గా ఉంటుంది కదా అని చెప్పి ఇదే వేసుకుంటాను నేను. చాలా జాగ్రత్తగా లాక్కుంటా చివరికి వచ్చేటట్లు ఫాల్ అయితే స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇంకైతే కుట్టు అయితే వేసేసాను. ఇంకా రెండో వైపు నుంచి ఇక్కడ నుండి తీయకూడదు, ఎండ్ అయిన నుండి అయితే తీయకూడదు. మళ్ళీ ఎక్కడి నుండి అయితే స్టార్ట్ చేసామో అక్కడికే వెళ్ళేసి మళ్ళీ స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా స్ట్రైట్గా అయితే మనము అక్కడ ఫాల్ మీద చేసుకుంటా షార్ప్గా చేసుకుంటా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేస్తే ఫాల్ అనేది ఈజీగా వేసేయచ్చు. కొంచెం టైట్గా అక్కడ మనం రైట్ సైడ్ వైపు అయితే మనం కొంచెం అలా లాగుతూ ఉండాలి, అప్పుడు మనకు స్టిచ్ అనేది నీట్గా పడుతుంది.
ఇంకైతే స్ట్రైట్గా వేసుకొని మళ్ళీ ఎండ్ అయ్యే దగ్గర మళ్ళీ సూది దింపేసి మళ్ళీ టర్న్ తిప్పుకోవాలి. సూది దింపకుండా అయితే టర్న్ తిప్పినట్లయితే మనకి కుట్టు అనేది సైడ్ అయిపోతుంది. కంపల్సరీ సూది అనేది దింపేసి టర్న్ తిప్పుకోవాలి. ఇంకైతే స్ట్రైట్గా కుట్టేసేసి ఇంకా కట్ చేసేయడమే. ఫాల్ అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు, చూసారు కదా. zigzag కూడా చూపిస్తున్నానండి. ఈ మిషన్కి zigzag ఫుట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. దాన్ని తీసేసి దీన్ని పెట్టుకోవాలి. zigzag ఫుట్ అనేది అలా ఉంటుంది. జస్ట్ వెనక్కి ఇలా లోపలికి నొక్కితే చాలు, ఫుట్ అనేది వచ్చేస్తుంది ఈజీగా. దీన్ని పెట్టేటప్పుడు జస్ట్ అది కిందకి దింపితే చాలు, ఇది ఫిట్ అయిపోతుంది. అగోండి వైట్ దాన్ని ఇంకా అదే ఎక్కిచ్చేసి దారం అనేది వెనక్కి లాగేసాను. zigzag ఈజీగా వేసుకోవచ్చు చూడండి. చిన్నగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఒక రెండు మడతలు లోపల పెట్టేసుకొని నార్మల్గా మనము స్ట్రైట్ కుట్టు ఎలా వేస్తామో అలాగే ఫోల్డ్ చేసుకొని ఆ కార్నర్లు అనేది కొంచెం పైకి లాగాలి, వెనక్కి అనేది కొంచెం ముందుకు నెడతా ఉంటే మనకి ఈజీగా zigzag అనేది పడిపోతుంది. ఇంకైతే స్ట్రైట్గా ఫాస్ట్గా వేసుకోవాలి, స్లోగా వేస్తే కుట్టు అనేది దూరం అయిపోతుంది. ఇంకైతే మెల్లిగా లాగుతా అలా వేసుకుంటే ఈజీగా zigzag అనేది పడిపోతుంది. దారం అనేది చేంజ్ చేసేసాను, అది పింక్ కలర్ అయితే వేసుకున్నాను. చూడండి zigzag అలా లాగుతా ఫాస్ట్గా కొట్టేస్తే మనకి zigzag అనేది నీట్గా అయితే అయిపోతుంది. స్ట్రైట్గా అలా వేసేయడమే ఇంకా zigzag.
ముందుగానే స్ట్రైట్గా కట్ చేసుకోండి, లేదంటే దారాలు అడ్డొచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది. ముందుగానే అదే మిషన్ ఎక్కించక ముందనే స్ట్రైట్గా అనేది కట్ చేసుకొని అప్పుడు zigzag వేసుకోండి. ఇంకోండి, లేదంటే ఇలా చిక్కు పడేసి ఇబ్బంది అవుతుంది. దారం అనేది ఊడిపోయింది, దాన్ని ఎక్కిస్తున్నాను. ఇదంతా లెంత్ వీడియో అయిపోయింది, అది కట్ చేయడానికి అవ్వలేదు, ఏమనుకోవద్దు. ఇంకైతే మళ్ళీ పెట్టేసి zigzag, ఇంకైతే zigzag వేసేస్తున్నాను. ఫాస్ట్గా స్టిచ్ వేసుకుంటేనే నీట్ zigzag అనేది మనకు వస్తుంది. స్లోగా అయితే మాత్రం అస్సలు వేయద్దు. ఇంకైతే zigzag వేసేసాను.
పళ్ళు వైపు ఉంటుంది కదండి, దాన్ని ఇప్పుడు స్టిచ్ వేసుకుంటున్నాను. ముందుగానే దారం అయితే మార్చేసాను. దాన్ని నేనేమనుకుంటున్నాను, కుచ్చులు వేసుకుంటాను అనేసి జస్ట్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసేస్తున్నాను స్ట్రైట్గానే. పళ్ళు వైపు కుచ్చులు వేసుకుందాం అనేసి జస్ట్ ఇలా 2 టైమ్స్ ఫోల్డ్ చేసేసి స్ట్రైట్ కుట్ అనేది వేసేస్తున్నాను. లేదు zigzag లేదన్న వాళ్ళు ఇలా కూడా వేసేయచ్చు. ఒక్కోసారి రెండు వైపులా ఇలానే వేసేస్తాను, అదేమైనా లోపలికి ఉండిపోతుంది కదా, అంతే ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇలా అయినా బాగానే ఉంటుంది. డబుల్ ఫోల్డ్ చేయాలి, అప్పుడే మనకి నీట్గా అయితే వస్తుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. సేమ్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒకటే సైజు మీద ఫోల్డ్ చేసుకుంటా స్ట్రైట్ అనేది కుట్టు వేసుకోవాలి. ఆపుతా ఆపుతా వేసుకుంటే మనకి సమానంగా అనేది వస్తుంది. ఇది కూడా సమానంగా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే స్ట్రైట్గా కట్ చేసుకొని వేసుకుంటేనే బిగినర్స్కి ఈజీగా వస్తుంది. లేదంటే ఇటువైపు అటువైపు అలా టర్న్ తిప్పి నీట్ ఫినిష్ అనేది రాదు. నాకంటే కుట్టి కుట్టి అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా అలా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకైతే ఎవరికైనా యూజ్ అయినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకైతే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకైతే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇంకైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.